హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో మా పాప థర్డ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇంట్లోనే ఎలా చేసుకున్నాం సింపుల్గా అయితే మీకు చూపిపోతున్నానండి. ఈసారి అయితే మా పాప బర్త్డే అయితే కొంచెం డిఫరెంట్గానే సెలబ్రేట్ చేశాము. డిఫరెంట్ అని ఎందుకు అన్నానంటే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. మార్నింగ్ అయితే ఇంకా ఫ్రెష్ అయ్యి లేవంగానే అయితే ఇలా టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. లేచేసరికి లేట్ అయింది, అందుకే మేము వెళ్ళేసరికి టెంపుల్ కూడా క్లోజ్ చేసేసారండి. సో తెలుసు కదండి అందరికీ గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటే చాలా ఫేమస్ కదా. సో వెంకటేశ్వర స్వామికి ఏంటంటే 12 కల్లా టెంపుల్ అయితే క్లోజ్ చేసేసి నైవేద్యం కోసం అయితే క్లోజ్ చేస్తారంట. మాకైతే అట్లా 12కి అయితే ఇలా క్లోజ్ చేస్తారని అయితే తెలియదండి. సో మాక్సిమం మేమైతే 1 అవుతుందేమో అనుకున్నాము. బట్ వెంకటేశ్వర స్వామి ఒక్క గుడి అయితే క్లోజ్ చేస్తారంట 12 కల్లా. సో ఇంకా అందుకని మిగతా దేవుళ్ళని అయితే దర్శనం చేసేసుకొని అయితే వచ్చాము. సో గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన ఇంకో టెంపుల్ ఉంటుందండి. ఆ టెంపుల్ వ్యూ అయితే మీకు మొత్తం చూపిపోతున్నాను వీడియోలో. ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి. సో ఇంకైతే లోపల టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. టెంపుల్ క్లోజ్ చేశారని తెలిసినా కూడా అలా జస్ట్ అక్కడ వరకు వెళ్ళైనా దండం పెట్టుకొని రావచ్చు కదా అని చెప్పి జస్ట్ గేట్ వరకు వెళ్ళి అయితే దండం పెట్టేసుకొని అయితే ఇంకా పక్క టెంపుల్కి వచ్చామండి. సో ఈ టెంపుల్కి వచ్చేసరికి గుడిగంతా జనాలతో కళకళలాడుతూ ఉందండి. మాకైతే ఇంక వెళ్ళంగానే పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేసింది జనాలను చూసేసరికి. ఎందుకంటే అది టెంపుల్ క్లోజ్ చేసేసారు కదా, ఇంక ఈ టెంపుల్ కూడా ఉంటుందా లేదా అనుకున్నాము. బట్ అయితే గుడిలోకి వచ్చేసరికి చాలా బాగా అనిపించింది. సో వెళ్ళేసరికి ఇక్కడైతే మనకి అన్నప్రాసన జరుగుతుందండి ఆ రోజు ఒక బాబుకి. సో అదే వీడియో క్లిప్స్ మీకు చూపించాను. సో నెక్స్ట్ అయితే ఇంకా మనకు వెళ్ళేసరికి ఇక్కడైతే శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి గారి దర్శనం అయితే మనకు అందుతుంది. చూసారా అండి ఎంత బాగుందో టెంపుల్ అనేది. సో నెక్స్ట్ అయితే ఇక్కడ అంతా అమ్మవార్లే ఉన్నారండి. ఇద్దరు అమ్మవార్లను అయితే మీకు చూపిపోతున్నాను. ఇదేమో పద్మావతి దేవి అమ్మవారు అండి. చూసారా అండి ఎంత కూడా ఎంత బాగుందో. గోరింట్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ గుడి తెలిసే ఉండి ఉంటుంది. ఇదేమో అండాల అమ్మవారు అండి. చూసారు కదా శ్రీ ఆండాల అమ్మవారు. నేనైతే ఫస్ట్ టైం అండి టెంపుల్ అయితే చూడటం, చాలా బాగా అనిపించింది నాకు. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ ఈ టెంపుల్ అయితే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి ఈసారి వచ్చినప్పుడు గుంటూరు. సో ఇక్కడేమో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చెప్పాను కదండి 12కి అయితే క్లోజ్ చేస్తారంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి. సో ఇంకైతే అయ్యప్ప స్వామి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ అయ్యప్ప స్వామి దగ్గర ఉన్న పూజారి గారు అయితే అసలు చాలా మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. అందుకే ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. మొత్తం టెంపుల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను చూసేయండి. ఇదంతా లోపల టెంపుల్ వ్యూ అండి, చాలా బాగుంది కదా. ఇక్కడ నాకు తెలిసి పూజలు కూడా ఏమైనా స్పెషల్ పూజలు అప్పుడు ఇంకా బాగుంటుందేమో అండి, కొంచెం స్పెషల్గా చేస్తారనుకుంటా, నాకైతే తెలీదు. మీరు ఎంతమందికి టెంపుల్ తెలుసో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం అండి టెంపుల్కి అయితే రావటం. చూడండి ఇదంతా టెంపుల్ వ్యూ. సో మీకు ఈ టెంపుల్ ఎలా అనిపించింది అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు ఎవరైనా గుంటూరులో వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలా అయితే ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని అయితే మేము ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. సో చూసారు కదా ఇదంతా టెంపుల్ వ్యూ. అండ్ మా వారు అండ్ మా పాప అండి. ఇవాళ మా పాప బర్త్డే కదండి. ఆ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా పాపకు బ్లెస్ చేయండి. బ్లెస్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. సో ఇంకైతే లాస్ట్ ఇంకా టెంపుల్ వ్యూ అయితే చూపిస్తున్నాను బయట చూడండి. బయట వ్యూ అయితే ఇలా ఉంది ఇలా.
ఇంకా పార్కింగ్లో కార్ అయితే తీసేసుకొని అయితే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయి ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే లంచ్ చేసేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి మా పాప బర్త్డే కోసం. మా వారే ఈసారి మొత్తం డెకోర్ అయితే స్టార్ట్ చేశారండి. ఎందుకంటే మా పాపను పట్టుకోవడం కొంచెం కష్టంగానే ఉంది ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్కి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ అండి. బర్త్డేకే మాకు అర్థమైపోతుంది. లాస్ట్ ఇయర్ ఏంటంటే కొంచెం ఎంగేజ్ చేస్తుంటే ఎవరో ఒకరు వాళ్ళతో కూర్చొని కొంచెం ఆడుకుంది. బట్ ఈ ఇయర్ అలా కాదండి. మా వారు ఏం చేస్తున్నా మా వారితో ఉంటుంది, నేనేం చేస్తున్నా నా దగ్గరకు వస్తుంది. ఇంకేంటంటే ఇలా బెలూన్స్ పిల్లలకి కలర్ఫుల్గా కనిపిస్తుంటే వాళ్ళకి ఆడుకోవాలనిపిస్తుంది కదండి. సో అసలు డెకరేషన్ చేస్తుంటే మొత్తం లాగేస్తుంది, నాకు ఆ కలర్ కావాలి ఈ కలర్ కావాలని చెప్పి. సో ఇంకెలాగోలా మా పాపను మేనేజ్ చేస్తూ మా వారైతే ఇంకా డెకోర్ చేశారు. సో ఇంకొంచెం ఎంగేజ్ చేయడానికి మా పాపకి ఇలా బర్త్డే కార్డ్స్ ఉంటాయి కదా, సో బర్త్డే కార్డ్స్ అయితే కొంచెం అలా ఇచ్చి కొంచెం టైం పాస్ అయితే చేయించామండి. ఈ లోపు అయితే ఇంకా మా వారు డెకోర్ చేసేసారు. ఇంకా అసలు రెడీ అవ్వటానికి కూడా టైం లేదండి లాస్ట్ ఇయర్ లాగే. సో ఇంకా డెకోర్ చేసేటప్పటికే మాకు లేట్ అయిపోయింది. అప్పటికి 7 అయిపోయింది 5కి స్టార్ట్ చేస్తే. ఎందుకంటే ఫుల్ వర్షం వచ్చేలాగా ఉండి ఫుల్ గాలండి. ఆ గాలికి పడిపోతూ ఉంటూ ఉన్నాయి. ఇంకా అతికించుకుంటా కొంచెం అయితే టైమే పట్టింది ఈ డెకార్కి, గాలి వస్తుంది కాబట్టి. సో ఇంకైతే డెకార్ చేసేసి అయితే ఇంకా రెడీ అవ్వటానికి కూడా టైం లేదండి. ఇంకా సో ఇంకా అలానే కొంచెం అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా మా పాపకైతే కేక్ కట్ చేయించాము. చెప్పాను కదండి నీడీ పీపుల్ని అయితే కొంచెం ఇంటికి పిలిచామని చెప్పాను కదా, సో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో అందుకోసం అయితే ఫాస్ట్గా అయితే కేక్ కట్ చేసాము. సో మేము ఏంటంటే కేక్ మా పాప సన్ అండ్ మూన్ కేక్ కావాలని అడిగిందండి. సో అందుకోసం సన్ అండ్ మూన్ థీమ్తో అయితే కేక్ తీసుకున్నాము. యాక్చువల్గా మాషా అండ్ బేర్ థీమ్తో కేక్ తీసుకోవాల్సింది, బట్ ఇంకా అడిగింది కదా అని చెప్పి అయితే ఇంకా అలా తీసుకున్నాము. సో ఆ కేక్ అయితే కలర్ బాగా వేశారండి. అందుకే ఇంకా లాస్ట్ అయితే ఇంకా కూల్ కేక్ అయితే ఇంకోటి తిప్పించి కూల్ కేక్ అయితే కట్ చేయించాము లాస్ట్లో మళ్ళీ. సో చూసారు కదా అలా కేక్ కట్ చేయించామండి. ఆ డ్రెస్ వేసుకోవడానికి అసలు 1 అవర్ ఏడ్చిందండి. సో ఇంకా అందుకే ఫేస్ అయితే అలా వాడిపోయింది మా పాపది. మా పాపకి ఇలాంటి డ్రెస్సెస్ అసలు నచ్చవండి, బట్ అలవాటు చేయాలి కదా ప్రతి ఇయర్ ఒక్కొక్కసారైనా అని చెప్పి అయితే ఇంకా ఎలాగోలా వేసాము కొంచెం ఏడిపిస్తూనే పాపం. మా పాప ఫేస్ అయితే అసలు స్మైలే లేదండి. మొత్తం కొంచెం తనకి కన్ఫ్యూజన్గా ఉండి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసే పిల్లలు కాకుండా నీడీగా పిల్లల్ని పిలిచాము కదా, కొంచెం వాళ్ళ ఫేసెస్ అందరికీ కొత్తగా ఉండి కొంచెం వాళ్ళు అరుస్తా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్తుంటే తనకి ఏం అర్థం అవ్వక వాళ్ళనే చూస్తూ మొత్తం వీడియో అయితే ఉందండి. లాస్ట్ క్లిప్ చూస్తే మీకే అర్థమవుతుంది. తను నవ్వింది ఎక్కడ అంటే మనకి క్యాండిల్ ఉంటుంది కదండి, క్యాండిల్ లైట్ వెలిగించినప్పుడు కొంచెం ఫుఫ్ అనేటప్పుడు అయితే కొంచెం ఇంకా అక్కడ ఎంజాయ్ చేసింది అంతే. సో ఇంకంతా అంతే అమాయకంగా ఫేస్ పెట్టి అయితే చూస్తుంది వీళ్ళందరూ ఎవరమ్మా అన్నట్టయితే. సో చూసారు కదా వాళ్ళకి కేక్ ఇవ్వమని అయితే చెప్తుంది. చాక్లెట్స్ అయితే అసలు ఎవరికి ఇవ్వటానికి ఇష్టపడలేదండి, ఎందుకంటే తనకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టము. కేక్ అయితే అందరికి ఇవ్వమని చెప్పింది. సో అలా సింపుల్గా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మేము గుంటూరులో అయితే చేసుకున్నామండి. ప్రతి ఇయర్ మా పాప బర్త్డే రోజు మేము గుంటూరుకే వస్తామండి, అమ్మ వాళ్ళు రమ్మంటారు. సో అందుకోసం అయితే ఇంకా గుంటూరు వచ్చి ఇక్కడే సెలబ్రేట్ చేస్తాము. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గానే సెలబ్రేట్ చేసామని అనుకుంటున్నామండి. ఎందుకంటే ప్రతి ఇయర్ అయితే మేము ఇంకా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి అండ్ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పిలిచి తాంబూలం అలా ఇచ్చి మా పాపకైతే బ్లెస్సింగ్స్ అలా ఇప్పిస్తారు తాంబూలం ఇచ్చి. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గానే అయితే ఇలా సెలబ్రేట్ చేసాము.
డిఫరెంట్ అని ఎందుకన్నానో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. తెలుసు కదండి మీ అందరికీ, బయట చాలామంది కేక్స్ చూస్తే ఎంత ఎగ్జైట్ అవుతారో. అంటే రెగ్యులర్గా మనం ఇంట్లో ఏంటంటే అప్పుడప్పుడు అకేషన్స్ కాకపోయినా మధ్యలో అయినా తెచ్చుకొని తింటాం కదండి. బట్ అలా తినని వాళ్ళైతే మన చుట్టుపక్కల చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళే మా ఇంటి పక్కన అయితే చాలామంది అయితే ఉంటారు. వాళ్ళకి ఏంటంటే హౌసెస్ లేవు, షెడ్స్ లాంటివి వేసేసుకొని షెల్టర్లో అయితే ఉంటారు. అలా పాపం వాళ్ళకి ఇస్తే ఈసారి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అండ్ వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పి అయితే అలా పిలిచి అయితే ఇంకా పిల్లలందరిని అయితే ఇలా కేక్ అయితే ఇచ్చి కొంచెం చాక్లెట్స్ అయితే ఇచ్చి వాళ్ళకైతే ఇంటికి పంపించాము ఇంకా అట్లా. సో చూసారు కదండి ఈ బర్త్డే సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించిందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్ అయితే షేర్ చేసుకోండి. అండ్ మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఎవరైనా గుంటూరు వాళ్ళు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. అండ్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరులో వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే. చెప్పాను కదండి తనకు కావాల్సిన డ్రెస్ అయితే ఇంక లాస్ట్ వేసేసాము. చూసారు కదా, ఇలాంటి డ్రెస్సెస్ తనే వేసుకుంటుందండి తెలుసా మీకు. అలాంటి డ్రెస్సెస్ మా పాపకి చాలా ఇష్టం, కంఫర్ట్గా ఉండే డ్రెస్సెస్. ఇలాంటి డ్రెస్సెస్ అయితే అస్సలు నచ్చవు పార్టీ వేర్వి. సో ఇంకైతే ఎలాగోలా అయితే మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అలా సింపుల్గా అయితే ఇంట్లోనే సెలబ్రేట్ చేసామండి. ఎలాగోలా ఎందుకన్నానంటే ఇలా డ్రెస్ వేయటమే మాకు పెద్ద టాస్క్ అండి. అర్థం అయింది అని అనుకుంటున్నాను మీకు. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉన్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ అయితే మా పాప ఒక్క క్లిప్లోనే మా పాప అయితే ఎంజాయ్ చేసిందండి. చూసారు కదా అలా క్యాండిల్ బ్లో చేసేటప్పుడు. సో ఇంకా అలా అయితే మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయండి. ఈ బర్త్డే ఇలా అయితే బర్త్డే సెలబ్రేట్ చేసామండి. ఈ బర్త్డే వీడియో మీకు ఎలా అనిపించిందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ బర్త్డే వీడియో చూస్తున్న వాళ్ళందరూ అయితే మా పాపకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.